Hi, welcome to Niha's Cave. ఈరోజు నాన్ వెజ్ స్పెషల్ వచ్చేసి మెత్తాలు అలాగే వంకాయ వేసి చేయబోతున్నాను. ఇది విలేజ్ రెసిపీ. ఎక్కువ విలేజ్లో ఉన్న వాళ్ళు బాగా ఇష్టపడి చేసుకుంటూ ఉంటారు. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళని చూసి నేర్చుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్ ప్రాసెస్ కూడా. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవి మెత్తాళ్ళు. ముందుగా వీటికున్న తల అలాగే చివరిగా ఉండే తోక తీసేసి ఇలా వీటన్నిటిని ఇప్పుడు వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఈ చేపలు అనేవి క్లీన్ చేసుకోవడానికి ఈజీ ప్రాసెస్ ఇది. దీనివల్ల దీని మీద ఉన్న డస్ట్ మొత్తం పోయి నీట్గా ఉంటాయి ఫిషెస్ కూడా. చూడండి ఎంత డస్ట్ ఉందో వీటి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ: ఆనియన్స్, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, చింతపండు రసం, ఇంకా వంకాయలు. ఇంకా ఫైనల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వాటర్ మొత్తం ఇలా పిండేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్లోకి ఇప్పుడు సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్, అలాగే పసుపు 1 టేబుల్ స్పూన్. ఇవి 2 ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు కారం ఇది 3 టేబుల్ స్పూన్స్. ఎప్పుడైనా సరే చేపల కూరలో మనం కారం ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. కారం వేసాక ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ వేసి కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ మెత్తాలు ముందు మనం హాట్ వాటర్లో వేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని క్లీన్ చేసుకున్నాం. ఇది మళ్ళీ నార్మల్ వాటర్ తోటి ఒక 3-4 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. అప్పుడు ఉన్న డస్ట్ మొత్తం పోతుంది. ఇప్పుడు ఇవి ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం వేసేద్దాం. చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా మంది బయట దొరికే మసాలాస్ వేసి చేస్తూ ఉంటారు, పెద్ద టేస్ట్ ఏం రాదు వాటితోటి. అందరూ చేసుకునేలాగా సింపుల్గా ఇంట్లో దొరికే వాటితోనే చేస్తున్నాను. మిశ్రమాన్ని మనం గ్యాస్ మీద పెట్టేసుకుందాం. ఇది హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకసారి ఇలా ఎక్కువ కలిపెట్టకూడదు చేపల కూర అనేది. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, థిక్గా అయింది. చూస్తే ఇక్కడ ఆయిల్ మొత్తం తేలింది. ఆల్మోస్ట్ ఇది అయిపోయినట్టే. ఇప్పుడు మూత పెట్టేసి 2 మినిట్స్ సిమ్లో పెట్టేద్దాం. చూడండి, ఆయిల్ మొత్తం తేలిపోయింది. ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది. ఇలా ఎడ్జెస్ ఒకసారి మిక్స్ చేసుకుందాం, అడుగంటకుండా ఉంటుంది అప్పుడు. కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
వేడి వేడి అన్నంలో వంకాయ మెత్తాలు కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ కర్రీ ఇది. నేను ప్రతిసారి ఎప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తానో అప్పుడు ఇది చేయించుకొని తింటాను. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇది కాలుతుంది కొంచెం. మాటలు లేవు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. వంకాయ అయితే బాగా ఉడికింది, పుల్ల పుల్లగా స్పైసీగా చాలా అంటే చాలా బాగుంది. సో అందరూ తప్పకుండా ట్రై చేయండి.